హలో అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మరో కొన్ని కొత్త కొత్త టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోని మొత్తం చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మొదటి వచ్చేసి
మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలనుకోండి, ఫేస్ ప్యాక్ వేసుకునే టైం లేనప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఫేస్ అనేది మంచి గ్లోగా ఉంటుంది. కొంచెం ఫేర్ అండ్ లవ్లీ తీసుకొని ఒక చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. పసుపు ఈ ఫేర్ అండ్ లవ్లీ రెండు కూడా చక్కగా మిక్స్ అవ్వాలండి. అలా కలుపుకున్న తర్వాత ఫేస్ అంతా వాష్ చేసుకుని ఈ విధంగా అయితే చక్కగా ఒక రెండు నిమిషాలు ఈ విధంగా రఫ్ చేసుకోండి. ఇలా చక్కగా రుద్దుకున్నట్లయితే కనుక ఫేస్ అనేది చాలా మంచి గ్లోగా ఉంటుందండి. ఎటువంటి ఫేస్ ప్యాక్ వేసుకునే టైం లేనప్పుడు ఇలా ట్రై చేయండి. అప్పటికప్పుడు చాలా బాగుంటుంది. స్కిన్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. డిఫరెంట్ అనేది మీకే తెలిసింది కదా. అలాగే మరొకటి టిప్ అండి, మనం డైలీ కూడా పాలు అనేవి తెస్తూ ఉంటాము. పాలను అలా డైరెక్ట్గా కాయకుండా ఒకసారి ఈ విధంగా అయితే ఫిల్టర్ చేసుకోండి. పాలలో కూడా ఎంత కొంత డస్ట్ అనేది ఉంటుంది. ఇంకా గేదెల దగ్గరికి వెళ్ళి పోయించుకునే పాలు అయితే గడ్డి పరకలు అవి వస్తూ ఉంటాయండి. పాలు తెచ్చిన వెంటనే ఒకసారి ఈ విధంగా ఫిల్టర్ చేసుకోండి. పాలు కాయక ముందే ఫిల్టర్ చేసుకోవాలండి. పాలు కాచిన తర్వాత అయితే మేగడ అనేది వచ్చేస్తుంది. అలాగే మరొకటి టిప్ అండి, మనం అందరం కూడా ఇళ్లలో ఈ విధంగా కసువు చాటలను వాడుతూ ఉంటాము. ఈ చాటలకి ఈ విధంగా ఒక కవర్ తొడిగి చూడండి, మీ పని అనేది చాలా తేలికవుతుంది. ఇలా చాటకు సరిపోను కూడా కవర్ ఒకటి తీసుకొని లాగి వెనక్కి బాగా టైట్ గా లాగి ఈ విధంగా ముడి వేసుకోవాలి. ఇలా చాటకు కవర్ తొడగడం వల్ల మనకి ఈ కసువు చాట అనేది చాలా ఎక్కువ రోజులు ఉపయోగించుకోవచ్చండి. మనం అలా బయట పడేస్తూ ఉంటాము, ఎండకండి వానకు తడిచి చాట అనేది త్వరగా పాడవుతుంది. అలా కాకుండా ఇలా కవర్ వేసి చూడండి. అలాగే మరొకటి టిప్ అండి, మనం ఇలా చీపురును కొత్త వాటిని అయితే తెస్తూ ఉంటాము. తెచ్చిన తర్వాత అయితే చీపురు నుంచి పొట్టు అనేది చాలా ఎక్కువగా రాలుతూ ఉంటుందండి. అలా కాకుండా మనం ఇంట్లో చీపురు పెట్టి ఊడ్చే ముందే ఈ విధంగా ఒక స్క్రబ్బర్ తీసుకొని దువ్వినట్లు కనుక ఈ విధంగా అన్నట్లయితే చీపురు మొత్తాన్ని కూడా ఆ చీపురుకు ఉన్న పొట్టు అంతా కూడా రాలిపోతుంది. మళ్ళీ కూడా మనం చక్కగా ఇల్లు ఊడ్చుకునేటప్పుడు ఎటువంటి పొట్టు రాలదు. ఇలా ముందే ఇల్లు ఊడ్చుకునే ముందే ఈ విధంగా పొట్టు అంతా కూడా రాల్చి వేసుకున్నట్లయితే ఇల్లు ఊడ్చేటప్పుడు మనకి చాలా నీట్గా ఉంటుందండి. చూడండి ఎంత పొట్టు వచ్చిందో. అలాగే మరొకటి టిప్ అండి, అందరం కూడా ఈ విధంగా వంకాయలను కట్ చేసేటప్పుడు నీళ్ళల్లో ఉప్పు వేస్తాము. అయినా కూడా ఒక్కొక్కసారి వంకాయలు అనేవి కండ్రెక్కుతూ ఉంటాయండి. కూర అంతా కూడా కొంచెం చేదుగా ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. మనం వంకాయలను కోసేటప్పుడు ఈ విధంగా ఉప్పు నీళ్ళల్లో వేస్తూ ఉంటాం కదండి. ఆ ఉప్పు నీళ్ళల్లోనే ఒక పావు గ్లాస్ అన్ని పాలు వేసుకోవాలి. పచ్చి పాలేనండి. ఈ పాలు వేసి ముక్కల్ని అప్పుడు అందులో వేయండి. వంకాయలు అనేవి అసలు కండ్రెక్కదు. కూర కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే వంకాయ కూడా నలుపు అనేది రాదండి. ఈ టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం నార్మల్గా ఎగ్స్ అనేవి తెచ్చుకుంటూ ఉంటాము. ఒక్కోసారి ఒకసారి డజన్ తెచ్చుకుంటాము, లేదంటే ఒకేసారి ఒక ట్రే తెచ్చి పెట్టుకుంటాము. ఇలా తెచ్చుకున్న ఎగ్స్ ఏం చేస్తామంటే ఏదైనా ఒక బాక్స్లో పెడతాం కదండి. ఈ విధంగా వెడల్పుగా ఉన్న బాక్స్లో ఎగ్స్ అన్నింటినీ కూడా పెట్టుకుంటాము. ఇలా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదండి. ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఇలా బాక్స్ తీసేటప్పుడు పెట్టేటప్పుడు ఇలా కదిలి ఎగ్స్ అనేవి ఒకదానికొకటి కొట్టుకొని ఎగ్స్ అనేవి పగిలిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఎగ్స్ అనేవి ఎప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా అలాగే ఎగ్స్ అనేవి పగలకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. మీరు ఎగ్స్ ఏ బాక్స్లో అయితే పెట్టాలనుకుంటున్నారో ఆ బాక్స్లో స్టోర్ బియ్యం అండి ఇవి. ఒక గ్లాస్ వరకు స్టోర్ బియ్యం పోసుకోండి. ఇలా బియ్యాన్ని బాక్స్లో సమానంగా ఉండేటట్టు ఈ విధంగా సర్వ్ చేసుకోండి. ఇలా తర్వాత మనం ఏ ఎన్ని ఎగ్స్ అయితే పెట్టుకోవాలనుకుంటున్నాం అన్నింటినీ కూడా చక్కగా ఈ విధంగా బాక్స్లో పెట్టేసుకోండి. అసలు ఎగ్స్ అనేవి మీరు తీసేటప్పుడు పెట్టేటప్పుడు అసలు ఎగ్స్ బాక్స్ ఊపినా సరే ఎగ్స్ అనేవి కదలవండి. ఇలా బియ్యం పోసి ఎగ్స్ని పెట్టడం వల్ల ఎగ్స్ అనేవి కొంచెం లోపల స్టిఫ్గా ఉండి అసలు ఎగ్స్ అనేవి పగలవు. ఇలా ట్రై చేయండి. చక్కగా మూత పెట్టి మీరు ఎక్కడ పెట్టుకుంటే అక్కడ పెట్టుకోండి. అసలు ఎన్ని రోజులు ఉన్న ఎగ్స్ అనేవి పగలవు. ఈ టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. చూడండి బాక్స్ ఊపినా కూడా చూడండి అసలు ఎగ్స్ అనేవి కదలను కూడా కదలటం లేదు.
ఇలా మీరు ఈసారి ఎగ్స్ని తెచ్చుకున్నప్పుడు ఇలా బియ్యంలో పెట్టి చూడండి, చాలా హెల్ప్ అవుతుంది టిప్ అయితే. అలాగే మరొక టిప్ అండి, మనం ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు ఎగ్స్ని కర్రీస్ వండేటప్పుడు కంపల్సరీగా ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలండి, లేదంటే కర్రీ అంతా కూడా పాడైపోతుంది. ఇలా కొన్ని నీళ్లు తీసుకుని అందులో ఎగ్స్ వేయండి. ఎగ్స్ కనుక పైకి తేలి వచ్చినాయి అనుకోండి, ఆ ఎగ్స్ అనేవి పాడైపోయినట్లండి. మనం ఎగ్ వేసిన వెంటనే మునిగింది అనుకోండి, అవి ఎగ్స్ మంచివి. ఈసారి మీరు కర్రీ వండేటప్పుడు మాత్రం ఇలా ట్రై చేయండి, లేదంటే కర్రీ అంతా కూడా పాడవుతుంది, ఒక్కొక్క గుడ్డు మురిగిపోతుందండి. మనం అలా చూసుకోకుండా కర్రీలో వేసామనుకోండి, కర్రీ అంతా కూడా పాడైపోతుంది. ఒకసారి ఇలా చెక్ చేసుకున్నప్పుడు కర్రీస్ వండుకోండి. అలాగే మరొక టిప్ అండి, ఎగ్స్ని ఉడకబెట్టేటప్పుడు ఈ విధంగా ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అప్పుడు స్టవ్ మీద పెట్టి ఎగ్స్ని ఉడికించుకోండి. ఒక్కొక్కసారి ఎగ్స్ని ఉడికించిన తర్వాత ఆ పైన పెంకులు తీయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి, అంటుకుపోయి రాదు, ఎగ్స్ కూడా సరిగ్గా రావండి, బాగా చిరాకు పెడుతూ ఉంటాయి ఇలా ఎగ్స్ పైన తొక్క తీసేటప్పుడు. మీరైతే ఈ టిప్ ట్రై చేయండి. ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసారనుకోండి, చక్కగా అసలు ఎగ్ అనేది డ్యామేజ్ అవ్వకుండా చక్కగా పైన పెంకు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ చాలండి, చక్కగా మనకి ఎగ్స్ అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయి ఈ పైన పెంకు అనేది. అలాగే మరొక టిప్ అండి, అందరం కూడా వారానికి ఒకటి రెండు సార్లు పప్పు సాంబార్ అలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాము. ఇప్పుడు కుక్కర్లో చేస్తుంటే పైన అంతా కూడా మూత పైకి పొంగిపోయి అంతా కూడా స్టవ్ అంతా ఆగమాగం అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ ట్రై చేయండి. మీరు పప్పులో ఏమైతే వెజిటేబుల్స్ వేసుకోవాలో అన్నిటిని కూడా వేసుకొని ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులో ఒక స్పూన్ వేసుకోండి. ఇలా స్పూన్ వేయడం వల్ల లోపల లోపల ఉడుకుతుందండి, కనీసం మూత దగ్గరికి కూడా రాదు. ఈ పొంగు అనేది లోపల లోపల ఉడికి మనకి చక్కగా రెడీ అవుతుంది పప్పు అనేది. ఇలా ఎక్కువ వాటర్ పోసుకోకుండా తగినన్ని నీళ్లు పోసుకొని మంచి పప్పు అయితే ఒక నాలుగు విజిల్స్, కొంచెం స్టోర్లో తెచ్చిన పప్పు అయితే ఒక ఆరు విజిల్స్ వేయించుకుంటే పప్పు అనేది చక్కగా ఉడుకుతుందండి. అలాగే మరొకటి టిప్ అండి, అందరం కూడా మనం ఇళ్లలో ఇలాంటి పర్సులు అనేవి వాడుతూ ఉంటాం. చక్కగా ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు పట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటాయి. ఈ విధంగా పర్సులు అనేవి వాడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి ఏంటంటే ఈ జిప్స్కి ఆ సైడ్లో పట్టుకుపోయి జిప్ అనేది సరిగ్గా రాదండి. చూడండి, నాకు ఇక్కడ ఈ పర్స్కి అయితే ఈ విధంగా సైడ్లో ఉన్న అంచులు తగిలి జిప్ అయితే సరిగ్గా మూవ్ అవ్వట్లేదండి. ఇప్పుడు మనం ఇంట్లోనే ఎలా రిపేర్ చేసుకోవాలో చూద్దాము. బయటకు వెళ్తే కనీసం ఈ జిప్ సరి చేస్తే యాభై రూపాయలైనా తీసుకుంటారు. అలా కాకుండా మనం ఇంట్లోనే ఈజీగా ఇలా చేసుకుందాం. ఏదైనా సోప్ తీసుకొని ఈ జిప్పులకి రెండు వైపులా కూడా ఈ సోప్ని కొంచెం అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేయడం వల్ల మనం జిప్పు వేసేటప్పుడు తీసేటప్పుడు కూడా ఈ సోప్ అనేది కొంచెం స్మూత్గా ఉంటుంది కదండి, చాలా ఈజీగా జిప్ అనేది కదులుతుంది. ఈ టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొంచెం సబ్బు రాసిన తర్వాత ఒక ఏడెనిమిది సార్లు బాగా ఈ విధంగా ముందుకి వెనక్కి జిప్పును లాగాలండి. చూడండి, ఇక్కడ ఈ మూల మీద పట్టేస్తుంది జిప్ అయితే. ఈ విధంగా సోప్ రాయడం వల్ల చక్కగా స్మూత్గా కదిలి జిప్పు సెట్ అయిపోతుందండి. ఒక ఏడెనిమిది సార్లు అయితే ముందుకి వెనక్కి ఈ జిప్ని ఈ విధంగా లాగండి. లాగితే చక్కగా మనకి రెడీ అయిపోతుంది. మనం బయటికి వెళ్ళి రిపేర్ చేయించుకునే పని లేకుండా చక్కగా ఇంట్లోనే మనం ఈ విధంగా చేసుకోవచ్చండి. అలాగే మరొక టిప్ అండి, అందరం కూడా ఇంట్లో ప్రతిరోజు కుక్కర్ అనేది వాడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి ఈ కుక్కర్ మూతకి లోపల వైపు ఈ విధంగా హోల్స్ ఉంటాయి కదండి, వీటిల్లో మనం రైస్ వండిన పప్పు వండేటప్పుడు అవి లోపలికి పోయి కొంచెం ఇరుక్కుంటాయండి హోల్స్లో. ఆ హోల్స్లో ఇరుక్కోవడం వల్ల ఒక్కొక్కసారి ప్రెజర్ ఎక్కువ అయ్యి కుక్కర్లు పేలే అవకాశం కూడా ఉంది. కనీసం నెలకు ఒకసారైనా సరే ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఏదైనా ఒక సూది కానీ లేదా పిన్నీస్ కానీ తీసుకొని ఆ హోల్స్ని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇటువైపు నుంచి అటువైపుకి ఆ హోల్స్లో నుంచి సూది అనేది లాగుతుంటే లోపల ఇరుక్కున్నవన్నీ బయటకు వస్తాయండి. చూడండి, ఈ విధంగా అన్నం మెతుకులు అలాగే మనం పప్పు వండుతూ ఉంటాము. పప్పు అనేది ఇరుక్కుపోయి లోపల ప్రెజర్ ఎక్కువై పేలుతూ ఉంటాయి. అలా కాకుండా చక్కగా ఇంట్లోనే మనం ఈ విధంగా నెలకు ఒకసారైనా ఈ విధంగా లోపల చెక్ చేసుకుంటూ ఉన్నారనుకోండి, అసలు ఎటువంటి ప్రమాదాలు జరగవండి.
ఈ విధంగా అన్ని హోల్స్లో కూడా నెలకు ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. టిప్ నచ్చితే లైక్ చేయండి.
అలాగే నెక్స్ట్ టిప్ అండి,
మనం ఇంట్లో ప్రతిరోజు కూడా వెల్లుల్లి అనేది వాడుతూ ఉంటాం కదండి. ఒకసారి ఒక పావు కేజీ అర కేజీ అలా తెచ్చి పెట్టుకుంటూ ఉంటాము. ఈ చిన్నుల్లిపాయలకు రెబ్బలను వలవాలంటే మాత్రం చాలా కష్టపడుతూ ఉంటారండి. బాగా ఎండిపోయిన పాయలు అనుకోండి, మనం వేలుతో ఇలా అంటేనే చక్కగా పాయలు అనేవి విడివిడిగా వచ్చేస్తాయి. కానీ అలా కాకుండా బాగా పచ్చిగా ఉన్న పాయలు అనుకోండి, మనం ఎంత తీసినా కూడా రెబ్బలు అనేవి విడివిడిగా రావండి. కొన్ని ఎండినవి ఉంటాయి, అలాగే కొన్ని పచ్చి పాయలు కూడా ఉంటాయండి. ఇలా కొంచెం బాగా పచ్చిగా ఉన్న వెల్లుల్లిపాయల రెబ్బలను చాలా ఈజీగా ఈ విధంగా ఒక ఫోర్క్ స్పూన్ తీసుకొని చక్కగా ఇలా అన్నాం అనుకోండి, చాలా సింపుల్గా అయితే రెబ్బలు అనేవి వచ్చేస్తాయండి. ఎటువంటి శ్రమ పడకుండా చక్కగా ఒక ఫోర్క్ స్పూన్తో ఈ విధంగా అయితే ఎన్ని కేజీల చిన్నులపాయలనైనా సరే రెబ్బలు అనేవి ఈ విధంగా అయితే వలవచ్చండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. అలాగే మనం ఎక్కువ మొత్తంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలనుకోండి, ఇలా వెల్లుల్లికి ఉన్న పొట్టు తీయాలంటే కనుక చేతులు బాగా నొప్పెడుతూ ఉంటాయండి. అసలు పొట్టు అనేది రాదు. ఆయిల్ రాసి అలాగే సాల్ట్ వేసి ఎండలో ఎండబెడుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా అయితే ట్రై చేయండి. మనం ఆయిల్ ప్యాకెట్ని వేస్ట్గా బయటపడేస్తూ ఉంటాం. ఆయిల్ అంతా కూడా క్యాన్లో వంచేసిన తర్వాత ఈ ప్యాకెట్లో అయితే ఎంతో కొంత ఆయిల్ ఉంటుందండి. ఈ కవర్ పై భాగాన్ని కొంచెం కట్ చేశారనుకోండి, ఆయిల్ ప్యాకెట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో వెల్లుల్లి మొత్తం కూడా వేసేసుకొని బాగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. లోపల ఉన్న ఆయిల్ అంతా కూడా ఈ వెల్లుల్లి రెబ్బలకు పట్టే విధంగా బాగా కలుపుకొని తర్వాత ప్లేట్లో వేసేసుకోవాలి. చూడండి, మీకు ఆయిల్ అనేది చేతికి చూడండి ఎలా అయిందో. ఒక అర స్పూన్ ఆయిల్ అయినా సరే ఉంటుందండి ఇందులో. తర్వాత మొత్తం కూడా ఆయిల్ అంతా ఈ వెల్లుల్లికి అంతా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక వన్ అవర్ పాటు ఎండలో అలా పెట్టేసేయండి. ఇలా వన్ అవర్ పెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, అసలు పొట్టు అనేది చాలా సింపుల్గా వచ్చేస్తుందండి. ఎలాంటి చేతులు నొప్పి లేకుండా చాలా సింపుల్గా అయితే ఈ మెథడ్లో ఎన్ని వెల్లుల్లి అయినా సరే పొట్టు అనేది చాలా ఈజీగా తీయొచ్చండి. అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఎన్ని కేజీల వెల్లుల్లి అయినా సరే చాలా సింపుల్గా అయితే ఈ మెథడ్లో తీసేయచ్చు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం పసుపు అనేది బయట కొంటూ ఉంటాం కదండి. మనం కొన్న పసుపు మంచిదా లేదా కొంచెం కెమికల్ కలిసిందా అనే డౌట్ ఉందనుకోండి, ఇలా అయితే కనుక తెలుసుకోవచ్చు. గిన్నెలో కొంచెం సర్ఫ్ తీసుకోవాలండి. మీ దగ్గర సర్ఫ్ లేకపోతే మామూలుగా విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, అదైనా సరే తీసుకోవచ్చు. కొన్ని వాటర్ పోసి సర్ఫ్ నీళ్ళలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీరు ఏ పసుపు అయితే ఒరిజినల్దా లేదా డూప్లికేట్ అని కనుక్కోవాలనుకుంటున్నారో ఆ పసుపుని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇలా మనం పసుపు వేసిన వెంటనే బాగా ఎర్రగా వచ్చిందనుకోండి, మనం తీసుకున్న పసుపు అనేది మంచి పసుపు అండి. లేదు ఎర్రగా రాకుండా పసుపు కలర్లోనే ఉందనుకోండి, మనం తీసుకున్న పసుపు అనేది కెమికల్ కలిసిన పసుపు అని అర్థం చేసుకోవచ్చు. తర్వాత మరొక టిప్ అండి, మనం ప్రతిరోజు కూడా కూరల్లోకి ఉల్లిపాయలు అనేవి వాడుతూ ఉంటామండి. ఏదో ఒకటి రెండు అంటే ఎక్కువ ఇబ్బంది లేకుండా ఉల్లిపాయలను అయితే కట్ చేసుకోవచ్చండి. బిర్యానీలో కానీ లేదా ఫ్రైడ్ ఆనియన్స్కి కట్ చేయాలనుకోండి, ఉల్లిపాయలు అనేవి ఎక్కువ మొత్తంలో కట్ చేయాల్సి ఉంటుంది. వీటి ఘాటుకి అసలు కళ్ళంపటి నీళ్లు మామూలుగా రావండి. అందులో ఇప్పుడు బాగా ఎర్ర ఉల్లిపాయలు వస్తున్నాయి, ఇవి బాగా ఘాటుగా ఉంటాయండి. అలాంటప్పుడు అయితే ఈ టిప్ ట్రై చేయండి. మీరు ఏ చాకుతో ఆనియన్స్ కట్ చేయాలనుకుంటున్నారో వాటికి ఆ చాకుకి కొంచెం వెనిగర్ని ఒక రెండు మూడు చుక్కలు వెనిగర్ వేసి చాకు అంతా అప్లై చేసి ఈ విధంగా కట్ చేసుకోండి. మీకు అసలు ఘాటు అనేది తెలియదండి.
ఇలా ఈ చిన్న టిప్తో ఎన్ని కేజీల ఉల్లిపాయలైనా సరే మనం కష్టపడకుండా చాలా సింపుల్గా అయితే కట్ చేసుకోవచ్చండి. ట్రై చేయండి. రెండు మూడు చుక్కలు సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదండి. టిప్ నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరో కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. ప్లీజ్ అండి లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామండి. మనమందరం కూడా ఇంట్లో ప్రతిరోజు టీ అనేది తాగుతూ ఉంటాం కదండి. మనం తెచ్చిన టీ పొడి మంచిదా లేదా కెమికల్ కలిసిన టీ పొడి అనేది తెలుసుకోవాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. అరచేతిలో కొంచెం టీ పొడి వేసుకొని ఈ విధంగా మరొక చేతితో కనుక నలిపినట్లయితే కనుక ఇక్కడ కలర్ అంటకుండా ఉంటే చేతికి టీ పొడి అనేది మంచిదండి. లేదు కలర్ అంటిందంటే ఆ టీ పొడి అనేది కెమికల్ కలిసిన టీ పొడి అని అర్థం చేసుకోవాలి. అలాగే మరొక టిప్ ఏంటో చూసేద్దామండి. ఇక్కడ నేనైతే మీడియం సైజులో ఉన్న ఒక రెండు ఉల్లిపాయలని ఇలా బారుగా కట్ చేసుకున్నానండి. ఇందులో ఒక one and half tablespoon వరకు టీ పొడి వేసుకోండి. టీ పొడి వేసిన తర్వాత ఈ ఉల్లిపాయ ఈ టీ పొడి కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇది చాలా మన హెయిర్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్ అయితే అందరికీ ఉపయోగపడుతుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది. ట్రై చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ తీసుకోండి. మనం కలుపుకున్న ఈ ఉల్లిపాయ టీ పొడి మిశ్రమం ఉంది కదండి, అది వేసి ఒకసారి మొత్తం నీళ్ళలో కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెను స్టవ్ మీద పెట్టి బాగా మరిగించాలండి. మనం ఒక గ్లాస్ వాటర్ పోసామనుకోండి, అర గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. బాగా హై ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు మరిగిస్తే సరిపోతుందండి. చక్కగా మరుగుతాయి ఇవి. మనం వేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా మెత్తబడాలండి. టీ పొడి వేసాం కదండి, కలర్ చూడండి ఎలా వచ్చిందో. చక్కగా మనకి హెయిర్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. డాండ్రఫ్తో బాధపడే వాళ్ళకి టిప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. ట్రై చేయండి. చూడండి, మనం ఒక గ్లాస్ వాటర్ పోస్తే అర గ్లాస్ వచ్చేంత వరకు మరిగించుకోండి. ఇలా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారాలి. ఇవి బాగా చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టేసేయండి. ఇవి కొంచెం చల్లారనియండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని పైన టీ ఫిల్టర్ చేసేది ఉంటుంది కదండి, దాన్ని పెట్టుకొని వడకట్టేసేయండి. ఇలా వడకట్టిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల టీ పొడి ఉంది కదండి, ఇంకా దాన్ని పడేసేయండి. ఇక దాంతో మనకి ఎలాంటి యూజ్ ఉండదండి. ఇప్పుడు గిన్నెలోకి ఇలా వడపోసిన ఈ ఆనియన్ టీ పౌడర్ వాటర్ ఉన్నాయి కదండి, ఇవి మనకి తలలో బాగా డాండ్రఫ్ ఉన్నా లేదా హెయిర్ ఫాల్ అవుతున్నా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి నూనె వేసుకోండి. ఈ కొబ్బరి నూనె కలిసే విధంగా అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చక్కగా ఇది అంతా ఏదన్నా స్ప్రే బాటిల్ ఉంటే చక్కగా స్ప్రే చేసుకోండి, లేదా అలా చేతితో కొంచెం కొంచెం తీసుకొని మాడంతా అప్లై చేసుకోండి. చాలా బాగా యూజ్ అవుతుందండి. డాండ్రఫ్ కానీ హెయిర్ ఫాల్ కానీ చాలా తగ్గుతుంది. వారంలో రెండు సార్లు అయితే ఇలా ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ అండి, మనమందరం కూడా ఇంట్లో ప్రతిరోజు టిఫిన్ అనేది చేస్తుంటాం కదండి. ఇడ్లీ కానీ దోశ కానీ చపాతీ కానీ ఏది చేసినా హాట్ బాక్స్లో పెడుతూ ఉంటాము. ఈ హాట్ బాక్స్ కొన్ని రోజులు వాడంగా తర్వాత అసలు మనం ఏ టిఫిన్ పెట్టినా కూడా వేడి అనేది ఉండదండి. అలాంటప్పుడైతే ఇలా ట్రై చేయండి. ఒక గిన్నెలో ఒక లీటర్ వరకు వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టి బాగా మరిగించాలి. ఇలా బాగా మరిగే ఆ వాటర్ని ఇందులో పోయాలండి. హాట్ బాక్స్లో పోసి మూత పెట్టేసి ఒక వన్ అవర్ పక్కన పెట్టేసేయండి. వన్ అవర్ తర్వాత మూత తీసి చూస్తే నీళ్ళన్నీ కూడా మనకి బాగా చల్లారిపోయి ఉంటాయండి. బాగా మరిగి వాటర్ అయితే పోసుకోవాలి. ఒక వన్ అవర్ తర్వాత అయితే చూడండి ఈ విధంగా చల్లారిపోయి ఉంటాయి వాటర్. ఇప్పుడు ఈ నీళ్ళన్నింటినీ కూడా పారబోసేసి ఏదైనా కాటన్ క్లాత్తో కానీ లేదా టిష్యూ పేపర్తో కానీ అంత తడేం లేకుండా తుడిచేసుకోవాలి. ఇలా తుడుచుకున్న ఈ గిన్నెలో మనం ఏ టిఫిన్ పెట్టుకున్నా కూడా ఎక్కువసేపు అయితే మనకి వేడిగా ఉంటాయండి, త్వరగా అయితే చల్లారవు. ఇంతకు ముందు కన్నా కూడా ఈ ఇలా వాటర్ వేసి పెట్టుకోవడం వల్ల, మన హాట్ వాటర్ వేయడం వల్ల చాలా ఎక్కువసేపు అయితే వేడిగా ఉంటాయండి. ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక ఆనియన్ తీసుకొని ఈ విధంగా పైన తొక్కనంతా కూడా తీసేసుకోవాలి. ఒక్కొక్కసారి అయితే ఇంట్లో ఈగలు ఎక్కువగా ఉంటాయండి. ఏమైనా స్వీట్ రెసిపీస్ చేసామనుకోండి, అసలు ఈగలు అయితే ఎంత చేసినా కూడా ఈగలు అనేవి పోవండి. డెటాల్ చల్లినా లేదా ఫినాయిల్ చల్లినా ఏది చేసినా కూడా మనకి ఈగలు అనేవి పోవు. అలా ఈగలు త్వరగా పోవాలంటే అయితే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక ఆనియన్ తీసుకొని ఈ విధంగా చాకుతో కొంచెం గుంటలాగా పెట్టుకోవాలి. ఇలా గుంటలా కట్ చేసుకోండి. తర్వాత కింద కూడా ఉల్లిపాయ నిలబడటం కోసం కొంచెం అడుగున ఫ్లాట్గా ఉండే విధంగా కట్ చేసుకోండి. తర్వాత ఒక చిన్న కర్పూరంని నలిపి వేసుకోండి. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు వేప నూనె వేసుకోవాలి. మీ దగ్గర వేప నూనె లేకపోతే కనుక ఆముదం ఉంటుంది కదండి, అది వేసుకొని ఇలా ఒక ఒత్తి పెట్టుకొని వెలిగించుకోండి. ఇలా వెలిగించడం వల్ల అయితే ఈ వాసనకి అసలు ఈగలు కానీ లేదా చీమలు కానీ అసలు అయితే ఆ దరిదాపుల్లో కూడా రావండి. ఇంట్లో స్వీట్ రెసిపీస్ చేసినప్పుడు అయితే అసలు ఈగలు భరించలేమండి, ఏం చేసినా కూడా పోవు. అలాంటప్పుడు అయితే ఇలా అయితే ట్రై చేయండి. ఈగలు ఎక్కువగా ఎక్కడున్నాయో ఆ చోట ఈ ఉల్లిపాయని ఈ విధంగా వెలిగించి పెట్టారనుకోండి, అసలు ఇంట్లో ఒక ఈగ కూడా ఉండదు. అలాగే మరొక టిప్ అండి, మనమందరం కూడా ప్రతిరోజు టీ అనేది తాగుతూ ఉంటామండి. టీని ఫిల్టర్ చేస్తాం కదా టీ తాగే ముందు. ఇలా ఫిల్టర్ చేసిన తర్వాత ఆ టీ పౌడర్లో కూడా టీ అనేది చాలా ఉంటాయండి. ఈ విధంగా పైనుంచి ఒక గ్లాస్తో కనుక ఈ విధంగా ప్రెస్ చేసామనుకోండి, ఆ టీ పౌడర్లో కూడా ఒక పావు గ్లాస్ అయినా టీ అనేవి ఉంటాయి. ఇలా ఫిల్ ఇలా కనుక ఫిల్టర్ చేసిన తర్వాత ఇలా పైనుంచి ఒక గ్లాస్తో ప్రెస్ చేస్తే టీ అనేది పౌడర్లో ఉన్న టీ కూడా వచ్చేస్తాయండి. తర్వాత మరొక టిప్ అండి, మనం ఇలా స్ట్రైన్ చేసిన తర్వాత ఈ టీ పొడి ఉంటుంది కదండి, ఈ టీ పొడిని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. అలా వేస్ట్గా పడేయకుండా ఈ టీ పొడితో మనం చాలా యూజ్ చేసుకోవచ్చండి. ఇందులో కొంచెం సోప్ వేసుకుంటున్నాను. మీరు సోప్ కాకుండా విమ్ లిక్విడ్ అలా వాడుకుంటే ఆ లిక్విడ్ కొంచెం వేసుకోండి. తర్వాత కొన్ని వాటర్ పోసి కొంచెం కలిపేసుకోవాలి. సబ్బు టీ పొడి కొంచెం అలా కలుపుకోండి. ఇది మనకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం ప్రతిరోజు కూడా ఇంట్లో గిన్నెలు కడుగుతూ ఉంటాము. నాన్ వెజ్ తెచ్చినప్పుడు అయితే అసలు ఎంత క్లీన్ చేసినా కూడా స్మెల్ అనేది పోదండి, వాసన నీచు వాసన వస్తుంది. అలాంటప్పుడు అయితే కనుక ఇలా ఈ టీ పొడి సోపు కలిపిన మిశ్రమంతో కనుక గిన్నెలు కడిగామనుకోండి, ప్లేట్లు కానీ గ్లాసులు కానీ గిన్నెలు కానీ ఏవైనా సరే అసలు నీచు వాసన అనేది ఉండదండి. నేను ఎప్పుడైనా ఇంట్లో నాన్ వెజ్ వండినప్పుడు అయితే ఇలా టీ వడపోసిన తర్వాత ఈ టీ పొడితోనే గిన్నెలు అనేవి అయితే వాష్ చేస్తానండి. అస్సలు స్మెల్ ఉండదు, నీచు వాసన అనేది ఉండదండి. లేదా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసినప్పుడు కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంటాయి కదండి, అప్పుడు కూడా ఇలా టీ పౌడర్తోనే కొంచెం సోప్ వేసి కడిగేస్తూ ఉంటాను. అసలు స్మెల్ రాదు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. అంతేకాదండి, మనం గిన్నెలు కడిగిన తర్వాత కొంచెం సరిగ్గా రుద్దలేదనుకోండి, తెల్లగా మచ్చలాగా పడతాయి. ఈ టీ పొడితో కనుక మనం క్లీన్ చేసుకున్నామంటే అసలు అలా మచ్చలు కూడా పడవండి, చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత అయితే కడిగేసే ముందు చక్కగా చేత్తో రుద్దుతూ కడిగారనుకోండి, అలా తెల్లగా మచ్చలు ఏర్పడకుండా ఉంటాయండి. చక్కగా షైనీగా స్టీల్ వస్తువులు అయితే బాగా షైనీగా ఉంటాయండి. చాలా బాగా యూజ్ అవుతుంది.
అలాగే నెక్స్ట్ టిప్ అండి,
ఈ అంట్లు కడగడం అంటే ఒక పెద్ద పని. కొన్నిసార్లు ఏంటంటే మనం చేసినప్పుడు, పిండి వంటలు చేసినప్పుడు, లేదా నాన్ వెజ్ ఐటమ్స్ వండినప్పుడు, లేదా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసినప్పుడు కొన్ని ప్లేట్స్కి అలాగే గ్లాసులకి గిన్నెలకి బాగా జిడ్డు అనేది పట్టి ఉంటుంది. అలాంటప్పుడు అయితే మనం ఈ జిడ్డు పట్టిన గిన్నెలని ఒకటికి రెండు సార్లు బాగా సోప్ వేసి కడుగుతూ ఉంటాము. అలా కాకుండా ఈ రోజు అయితే ఒక టిప్ అయితే మీతో షేర్ చేస్తానండి. ఈజీగా ఒక వాష్తోనే జిడ్డు అంతా పోతుంది. గిన్నెలో తగినన్ని నీళ్లు తీసుకొని ఇందులో కొంచెం ఒక one tablespoon Vim liquid వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత న్యూస్ పేపర్లు ఉంటాయి కదండి, ఈ న్యూస్ పేపర్లని ఈ విధంగా అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ చిన్న చిన్న ముక్కలుగా కాదండి, ఈ విధంగా ఒక రెండు ఇంచుల వెడల్పు రెండు ఇంచుల పొడవు ఉండేలా చూసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ న్యూస్ పేపర్లు అన్నిటినీ కూడా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ విమ్ లిక్విడ్ వాటర్ ఉన్నాయి కదండి, అందులో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్తో మనం బాగా జిడ్డు పట్టి ఉన్న పళ్ళాలను అలాగే గ్లాసులను గిన్నెలను చాలా అయితే చాలా సింపుల్ గా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా నానబెట్టుకున్నాం కదండి, వాటితో అయితే క్లీన్ చేసుకుందాము. ఇక్కడ ప్లేట్స్ చూడండి, బాగా మా పిల్లలైతే ఇలా పప్పు చేశానండి, కర్రీ అయితే నెయ్యి వేసుకొని తిన్నారు. ఆ నెయ్యి జిడ్డు అంతా కూడా ఇందులో చూడండి ఎలా ఉండిపోయిందో. మామూలుగా సోప్ అయితే ఒకటికి రెండు సార్లు కడగాల్సి వస్తుంది, కానీ ఈ న్యూస్ పేపర్తో అయితే మనం సింపుల్గా ఒకే ఒక వాష్తో క్లీన్ చేసుకుందామండి. ఒక రెండు న్యూస్ పేపర్లను తీసుకుని ఈ విధంగా అయితే బాగా క్లీన్ చేసుకుందాము. చూడండి చాలా బాగా అయితే క్లీన్ అవుతాయండి. ఇలా కడగడం వల్ల ఒకటికి రెండు సార్లు కడిగే పని ఉండదు. గిన్నెలు అయితే చాలా నీట్గా ఉంటాయండి. అంతేకాదండి, కడిగిన తర్వాత గిన్నెల మీద తెల్లగా మచ్చల్లాగా ఏర్పడకుండా ఉంటాయి. మనం సోప్తో వాష్ చేసామనుకోండి, కడిగిన తర్వాత అయితే కొంచెం తెల్లగా మచ్చల్లాగా ఏర్పడతాయి. ఇలా రుద్దేసిన తర్వాత మనం కడిగేటప్పుడు కూడా బాగా చేత్తో రుద్దాలండి. రుద్దుతూ కడిగినట్లయితే కనుక తెల్లగా మచ్చలు అనేవి ఏర్పడకుండా ఉంటాయి. ఈ న్యూస్ పేపర్ వేసి కడగడం వల్ల పేపర్ అనేది చిన్న చిన్న పీసెస్ గా అయ్యి మనం పళ్ళాలు గిన్నెలు కడిగేటప్పుడు బాగా ముక్కలు ముక్కలు అవుతాయి అనుకోవద్దండి. అసలు ఈ న్యూస్ పేపర్ అయితే కనీసం చినగను కూడా చినగదు. నేనైతే ఒక రెండు చిన్న న్యూస్ పేపర్లతో ఒక నాలుగు పళ్ళాలు అలాగే ఒక రెండు మూడు గ్లాసులు కడిగానండి. ఒక చిన్న స్టీల్ గిన్నెలు ఒక రెండు కడిగాను. న్యూస్ పేపర్ అయితే అసలు ఏమాత్రం కూడా ముక్కలు అవ్వలేదండి. అది ఎలా ఉందో అలాగే ఉంటది, కాకపోతే కొంచెం దగ్గరకు వచ్చేస్తుంది. టిప్ అయితే ట్రై చేయండి. చూసారా, అసలు న్యూస్ పేపర్ అనేది ముక్కలు అనేది అవ్వలేదు. టిప్ అయితే ట్రై చేయండి, మీకు చాలా యూజ్ అవుతుందండి. ఈ స్టీల్ గ్లాసులు కూడా బాగా జిడ్డు పట్టి ఉన్నాయండి. వాటిని కూడా అయితే ఈ విధంగా వాష్ చేసుకుందాము. అంట్లు కడిగినప్పుడు ఎప్పుడైనా సరే జిడ్డుగా ఉన్నాయి అనిపిస్తే వెంటనే ఈ న్యూస్ పేపర్స్ వేసి ఇలా క్లీన్ చేసి చూడండి, జిడ్డు అనేది చాలా బాగా పోతుందండి. ఈ టిప్పుతో అయితే ఒక బుట్టెడు గిన్నెలైనా సరే చాలా సింపుల్ గా కడిగేయొచ్చండి. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. షింకు ప్రతిరోజు కూడా మనం ఇందులో గిన్నెలు అనేవి కడుగుతూ ఉంటాము. అయితే ఒక్కొక్కసారి బాగా పాచి పట్టినట్టుండి అదొక రకమైన బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. కొంతమంది ఆ స్మెల్ రాకుండా ఉండడానికి కలరా ఉండలని అలాగే కర్పూరం బిళ్ళలని వేస్తూ ఉంటారు. అవన్నీ వేసినా కూడా ఒక రోజు రెండు రోజులు ఏంటంటే తర్వాత మళ్ళీ స్మెల్ వస్తూనే ఉంటుంది. అలా కాకుండా షింకులో అయితే వాటర్ అంతా తడి ఆరిపోయిన తర్వాత ఈ విధంగా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బ్లీచింగ్ వేసి చూడండి. అసలు పది పదిహేను రోజుల వరకు మీకు స్మెల్ అనేది రాదండి. ఇంకా బ్లీచింగ్ మీరు తీసుకున్నది కంపెనీ మంచిది, ఒరిజినల్ బ్లీచింగ్ అయితే కనుక ఆ బ్లీచింగ్ స్మెల్ కి బొద్దింకలు అనేవి కూడా ఉండవండి. షింకు కింద మనకి పైపుల దగ్గర బొద్దింకలు వస్తూ ఉంటాయి. అసలు ఆ బ్లీచింగ్ స్మెల్ కి బొద్దింకలు కూడా పోతాయండి. ఒక పది నిమిషాలు అలా వదిలేసేయండి. పది నిమిషాలు అలా వదిలేస్తే బాగా నాని అందులో ఉన్న పాచి అంతా కూడా పోతుంది. ఒక పది నిమిషాల తర్వాత ఈ విధంగా బ్రష్ ఒకటి తీసుకొని చక్కగా రుద్దేసుకోండి. ఇలాంటి బ్రష్ లేదనుకోండి చేతికి గ్లౌజ్ ఏదన్నా వేసుకొని స్క్రబ్బర్తో రుద్దేసేయండి. అసలు స్మెల్ అనేది ఉండదండి, చక్కగా చాలా నీట్ గా ఉంటుంది షింక్ అయితే. అంతేకాదండి ఈ బ్లీచింగ్ స్మెల్ కి అయితే అసలు బొద్దింకలు కూడా ఉండవు. శుభ్రంగా అంతా కడిగిన తర్వాత అయితే షింక్ అనేది ఈ విధంగా ఉందండి, చాలా నీట్ గా ఉంటుంది. అసలు బ్యాడ్ స్మెల్ అనేది రాదు. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనము ఇంట్లోకి ఆనియన్స్ అనేవి ప్రతిరోజు వాడుతూనే ఉంటాము. ఇలా ఒక కేజీ రెండు కేజీలు తెచ్చి స్టోర్ చేసుకుంటాం కదండి. ఇవి ఒక్కొక్కసారి లోపల లోపల కుళ్ళిపోతాయండి. అలా కుళ్ళిపోకుండా ఉండాలంటే మీరు ఆనియన్స్ పెట్టుకునే ట్రేలో ముందుగా అడుగునైతే ఒక న్యూస్ పేపర్ వేసుకోండి. న్యూస్ పేపర్ వేసిన తర్వాత ఆనియన్స్ కి ఉన్న పై పొట్టు ఉంటుంది కదండి, ఆ పొట్టు అంతా కూడా ఒకసారి పొట్టంతా తీసేసి తర్వాత ఆనియన్స్ ని ట్రేలో పెట్టేసుకోండి. ఇలా ట్రేలో పెట్టేసుకున్న తర్వాత కొంచెం న్యూస్ పేపర్ ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చించుకొని ఇలా ఉండల్లా చేసుకుని ఆనియన్స్ అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఆనియన్స్ ఏవైనా సరే కొంచెం కుళ్ళిపోయినాయి అనుకోండి, ఆ పేపర్ అనేది ఆ తడిని పీల్చేసుకొని ఇంకా మిగిలిన ఉల్లిపాయలు అనేవి కుళ్ళిపోకుండా ఉంటాయండి. అలాగే మరొక టిప్ అండి, చిన్నుల్లిపాయలను వాడుతూ ఉంటాము. చిన్నుల్లిపాయలు కూడా చాలా రేటు బాగా ఎక్కువ ఉన్నాయండి. ఈ చిన్నుల్లిపాయలు కూడా కొంచెం పురుగు అనేది పడుతూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే చిన్నుల్లిపాయలు పెట్టిన దగ్గర అక్కడొకటి అక్కడొకటి ఒక నాలుగైదు ఎండుమిర్చిని పెట్టండి. ఈ మిర్చి ఘాటుకి అసలు పురుగు అనేది పట్టదండి. ఈ టిప్స్ తో అయితే పెద్ద ఉల్లిపాయలని అలాగే చిన్న ఉల్లిపాయలను అయితే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. అలాగే మరొక టిప్ అండి, స్కూల్ కి వెళ్లే పిల్లలు అయితే ప్రతిరోజు కూడా ఇలా బ్లాక్ షూస్ ని వాడుతూ ఉండాలి. ఒక్కొక్కసారి వారానికి ఒకసారి మాత్రమే వైట్ షూస్ అనేవి వేసుకుంటారు. వైట్ షూ వాష్ చేయడానికి మనకి టైం ఉంటుందండి. బ్లాక్ షూస్ ని వాష్ చేయాలంటే ప్రతిరోజు స్కూల్ కి వేసుకెళ్ళాలి కాబట్టి అసలు టైం అనేది ఉండదు. ఒక్కొక్కసారి ఏంటంటే వైట్ షూస్ మీద తెల్లగా మచ్చలాగా ఏర్పడతాయండి మురికి పట్టి. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. కొంచెం కాటన్ మీద ఉజాలా ఉంటుంది కదండి, వైట్ బట్టలకి వేస్తూ ఉంటాము. ఆ ఉజాలాని కొంచెం ఒక ఐదారు చుక్కల వరకు వేసుకుని చక్కగా ఈ విధంగా షూస్ ని కనుక మనం మనం కనుక తుడిచినట్లయితే షూస్ అనేవి చాలా నీట్ గా ఉంటాయండి. ప్రతిరోజు కూడా ఇలా ఒక రెండు మూడు చుక్కలు ఉజాలాని వేసుకుని ఈ విధంగా తుడిచి ఒక ఐదు నిమిషాలు ఆరాలండి. ఐదు నిమిషాలు ఆరిన తర్వాత చక్కగా పిల్లలకి కాళ్ళకి వేసి పంపించండి, చాలా నీట్ గా ఉంటాయండి. టిప్ నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ప్రతిరోజు కూడా తాలింపుల్లోకి ఎండుమిర్చిని ఇలా వేస్తూ ఉంటాము. అలాగే పచ్చిమిర్చిని కూడా ప్రతిరోజు మనం టిఫిన్స్ లోకి చట్నీలు అనేవి చేస్తూ ఉంటాము. పచ్చిమిర్చిని డైరెక్ట్ గా అలా వేస్తే పచ్చిమిర్చి అనేవి పేలుతూ ఉంటాయి కదండి, ఇలా ఎరగదీసి వేస్తూ ఉంటాము. అలా వేసినప్పుడు పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ బాగా ఘాటుగా ఉన్నాయి అనుకోండి, చెయ్యి అనేది బాగా మండిపోతుంది, బాగా మంటగా అనిపిస్తుంది. అదే ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఆ చేతులతో గబాలని వాళ్ళని ఎత్తుకున్నాం అనుకోండి, వాళ్ళకి కూడా బాగా మంట అనిపిస్తుంది. అలా చేతులు మండినప్పుడైతే కొంచెం మనం వాడే టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, కొంచెం తీసుకొని ఈ విధంగా చేతిలో వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ వేసి వాష్ చేయడం వల్ల చేతి అనే మంట అనేది తగ్గిపోతుందండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మన ఇంట్లో కూడా ఈ విధంగా డోర్స్ అనేవి ఉంటాయి. మన ఇంట్లో ఏ వుడ్ ఐటమ్స్ ఉన్నా కూడా వాటిని సింపుల్ గా ఇలా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. తడి క్లాత్ తుడుస్తూ ఉంటారు. తడి క్లాత్ పెట్టి తుడవడం వల్ల తలుపులు అనే కానీ ఏ వుడ్ ఐటమ్స్ అన్నా కూడా పురుగు అనేది తొందరగా వస్తుందండి. అలా కాకుండా కొంచెం కాటన్ తీసుకొని కొద్దిగా ఒక అర టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి నూనె వేసుకొని ఈ విధంగా తలుపులు కానీ మీ ఇంట్లో ఏ వుడ్ ఐటమ్స్ ఉంటే వాటన్నిటిని కూడా చక్కగా ఈ విధంగా క్లీన్ చేసుకోండి. తలుపులు అనేవి మంచి షైనింగ్ గా ఉంటాయండి. అలాగే ఆ తలుపులకు ఉన్న డస్ట్ అంతా కూడా పోతుంది. చూడటానికి తలుపు కొత్తదానిలాగా ఉంటుందండి. మీ ఇంట్లో ఏ వుడ్ ఐటమ్స్ ఉన్నా సరే ఈ టిప్ అనేది ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాని తడి క్లాత్ పెట్టి అయితే అసలు తుడవద్దండి. మనం తడి క్లాత్ పెట్టి తుడిచామనుకోండి, ఈ తలుపులకి చిన్న చిన్న బెజ్జాలు పెడతాయండి పురుగులు, తలుపు అంతా పాడవుతుంది. వాటికి ఉన్న డస్ట్ కూడా చాలా ఈజీగా క్లీన్ అవుతుందండి. అలాగే మరొకటి టిప్ అండి, ఇక్కడ మిక్సీ చూడండి ఎలా ఉందో. మిక్సీని ప్రతిరోజు కూడా మనం చట్నీలు అలాగే ఏమన్నా మసాలాలు ఏదో ఒక రూపాన్ని ప్రతిరోజు మిక్సీ అనేది వాడుతూనే ఉంటాము. అవి ఒక్కొక్కసారి పొంగిపోయి ఈ విధంగా మిక్సీ అంతా పడిపోయి మిక్సీ అంతా కూడా చూడటానికి ఇలా ఉందండి. ఇలా ఉన్న ఈ మిక్సీని మనం కొత్త దానిలాగా మార్చేద్దాము. ఎలాగో ఈ వీడియోలో అయితే చూసేయండి. అంతే కదండి, వైర్ కూడా చూడండి, చట్నీలు అవన్నీ పైకి చింది ఈ విధంగా ఆ వైర్ నిండా కూడా బాగా పడినాయండి. ఈ మిక్సీని అయితే మనం సింపుల్ గా క్లీన్ చేద్దాము.
ఒక చిన్న గిన్నె తీసుకోండి. అందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. అలాగే ఇందులో టూత్ పేస్ట్ ఒక అర టేబుల్ స్పూన్ వరకు టూత్ పేస్ట్ వేసుకోండి. అలాగే ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వెనిగర్ వేసుకోవాలి. ఈ మూడింటితో మనం చాలా చక్కగా అయితే మిక్సీని క్లీన్ చేసుకోవచ్చండి. ఒక పనికిరాని టూత్ బ్రష్ ఒకటి తీసుకొని ఈ పేస్ట్ అలాగే వంట సోడా ఇవన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మిక్సీకి అప్లై చేసుకోవాలండి. మొత్తం ఎక్కడా కూడా గ్యాప్ అనేది లేకుండా చక్కగా మిక్సీ అంతా కూడా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఈ లిక్విడ్ అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి, చాలా బాగా పనిచేస్తుంది. ఈ వంట సోడా మనకి క్లీనింగ్ పర్పస్గా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇక్కడ మిక్సీ పైన వైట్ బ్లేడ్ ఉంది కదండి, అది కూడా చూడండి బాగా జిడ్డు పట్టి ఉంది. ఈ పేస్ట్ వేసి రుద్దటం వల్ల అయితే చక్కగా అది కూడా తెల్లగా వచ్చేస్తుందండి. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్ అయితే ట్రై చేయండి. అలాగే మిక్సీ బ్యాక్ సైడ్ కూడా చట్నీలు అనేవి బాగా పొంగి ఆగంగా ఉందండి, వాటిని కూడా మనం క్లీన్ చేసేసుకుందాము. ఈ మిశ్రమం అంతా మిక్సీకి అప్లై చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయాలండి. ఐదు నిమిషాల తర్వాత బ్రష్ని ఒకసారి తడిపి కనుక క్లీన్ చేసినట్లయితే చూడండి లోపల మురికంతా కూడా ఎంత నల్లగా వస్తుందో. ఈ బ్రష్ దూరం సందులో అయితే మనం ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి, రెండు ఇయర్ బడ్స్ తీసుకొని చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ బ్రష్ తోనే బాగా ఒక రెండు నిమిషాలు బాగా ఈ విధంగా రుద్దితే మంచి షైనింగ్ వస్తుందండి మిక్సీ అయితే. ఇలా అంతా బాగా బ్రష్తో రుద్దిన తర్వాత ఒక తడి క్లాత్ తీసుకొని మొత్తం నీట్గా తుడిచేసేసేయండి. ముందు వైపు అలాగే వెనక వైపు పైన మిక్సీ పైన కూడా తుడిచేసుకోండి. ఆ బ్రష్ దూరం చోట అయితే ఒక ఇయర్ బడ్తో లోపలికి తుడిచేసుకోండి. చాలా నీట్గా అయితే ఉంటుందండి మిక్సీ అనేది. మనం కొత్తది కొంటే మిక్సీ ఎలా ఉంటుందో అంత షైనింగ్గా ఉంటుంది. టిప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుందండి. మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ మిశ్రమంతో ఒక వన్ మంత్ లేదా వన్ అండ్ హాఫ్ మంత్కి ఒకసారి క్లీన్ చేసుకున్నా కూడా మిక్సీ అనేది చాలా నీట్గా ఉంటుందండి. మనకి బ్రష్ ఎక్కడైతే వెళ్ళలేదో ఆ ప్లేస్లో ఇలా ఒక ఇయర్ బడ్ తీసుకొని చక్కగా నీట్గా తుడిచేసుకోండి. చాలా సింపుల్గా అయితే మనం ఇంట్లో మిక్సీని క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత ఒక క్లాత్ని బాగా గట్టిగా పిండేసుకొని చక్కగా తుడిచేసుకోండి, చాలా నీట్గా ఉంటుందండి. అలాగే మిక్సీకి ఉన్న వైర్ కూడా మనం చట్నీలు వేసినప్పుడు చిందుతూ ఉంటాయి కదండి, ఆ వైర్ అంతా కూడా చట్నీలు అనేవి పడి ఆగమాగంగా ఉంది. ఆ తడి క్లాత్తోనే వైర్ని కూడా తుడిచేసుకోండి. తర్వాత మిక్సీ అడుగు వైపును కూడా ఒకసారి నీట్గా తుడిచేసుకోండి. ఆ హోల్స్లో బూజు అనేది పడుతూ ఉంటుందండి. చక్కగా ఇలా ఒక ఇయర్ బడ్ తీసుకొని మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఒక తడి క్లాత్ నీట్గా తుడిచేసుకున్నారనుకోండి, మిక్సీ అనేది మనకి కొత్త దానిలాగా రెడీ అవుతుంది. చూడటానికి చూడండి చాలా షైనీగా ఉంది. కొత్తది కొంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. మన పని అనేది తేలిక అవుతుంది. అలాగే మరొక టిప్ అండి, మనం ఆడవాళ్ళందరం కూడా ప్రతిరోజు ఇలా కుంకుమ అనేది పెట్టుకుంటూ ఉంటాము. అయితే గాలి తగిలినప్పుడు లేదా మన చేయి తగిలినప్పుడు కుంకుమ అనేది పోతుందండి. అలా కుంకుమ పొద్దున పెట్టినా కూడా సాయంత్రం దాకా అలాగే ఉండాలి అనుకుంటే కనుక కొంచెం వ్యాజ్లైన్ అప్లై చేసి ఆ వ్యాజ్లైన్ పైన కనుక మనం కుంకుమ అనేది పెట్టినట్లయితే సాయంత్రం వరకు కూడా అలాగే ఉంటుంది. మీరు వాష్ చేస్తే తప్ప కుంకుమ అనేది పోదండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, ఒక చిన్న గిన్నెలో ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. వీటిని బాగా ఒక చపాతీ కర్రతో కానీ దేనితో అయినా బాగా ఈ విధంగా దంచుకోవాలండి. మీరు మిక్సీలో అయినా కూడా వేసుకోవచ్చు. ఇందులో ముద్ద కర్పూరం ఉంటుంది కదండి, ఆ కర్పూరంని కొంచెం నలిపి వేసుకొని ఈ రెండు కలిసే విధంగా బాగా నూరుకోవాలి.
ఈ మిశ్రమం మనకి పిప్పన్ను నొప్పికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక్కొక్కసారి పిప్పన్నుతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము, నైట్ నిద్ర కూడా ఉండదండి. అలాంటప్పుడు ఈ మిశ్రమంని కొంచెం ఆ పిప్పన్నుపై పెట్టామనుకోండి, ముందు కొంచెం ఘాటుగా ఉంటుంది, తర్వాత చాలా బాగా తగ్గుతుందండి. లేదంటే రసం పిండి ఆ రసాన్ని కనుక ఒక రెండు మూడు చుక్కలు ఆ పిప్పన్నులో వేసామనుకోండి, అసలు వెంటనే మనకు ఉపశమనం అనేది కలుగుతుందండి. టిప్ నచ్చితే లైక్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది.
ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.